Hi to all, very very good evening. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తికి మీలో చాలా మార్పు కనిపిస్తుంది. ఈ మార్పును మీ వ్యక్తి ఏమనుకుంటున్నారో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10. Bottom of the deck 7 of cups వచ్చిందండి. ఫస్ట్ వన్ స్టార్ కార్డ్ వచ్చింది. సెకండ్ వన్ ఏమో 6 ఆఫ్ సోర్స్ ఎనర్జీ, థర్డ్దేమో కింగ్ ఆఫ్ సోర్స్, ఫోర్త్దేమో 4 ఆఫ్ పెంటికల్, ఫిఫ్త్దేమో కింగ్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ కార్డ్ ఏమో 6 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్ వన్ ఏమో 4 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్దేమో 6 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. నైన్త్దేమో 9 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. టెన్త్దేమో 2 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని ఎలా ఎలా అనుకుంటున్నారంటే, మీరు తన కళ్ళకి ఒక స్టార్ లాగా కనబడుతూ ఉన్నారు. మీరు బాటమ్ ఆఫ్ the deck కూడా 7 ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే మీరు ఇప్పుడు మీ పర్సన్కి మీకు ఒక 3 ఇయర్స్ అయితే స్పేస్ వచ్చిందండి. మీరు తను చేసిన నమ్మక ద్రోహానికి, హార్ట్ బ్రేక్కి మీరు అన్ని విధాలుగా కూడా కోలుకోవడం, రియలైజ్ కావడం అయితే జరిగింది. మీరు ఇప్పుడు డబ్బు పరంగా దేనికి కూడా లోటు అనేది లేకుండా ఒక వెల్ సెటిల్ పర్సన్గా తను మీకు చేసిన ద్రోహానికి కూడా మీరు అంటే రియలైజ్ అయ్యి మీకు జరిగిన ద్రోహాన్ని పక్కన పెట్టేసి మీరు ఒక స్టార్ లాగా ఎదగడం అనేది అయితే జరిగింది. ఇప్పుడు తనకి మీలో కూడా మార్పు అనేది కనబడుతుంది. ఆ మార్పు తను ఏమనుకుంటూ ఉన్నారంటే, దేనికి కూడా లోటు అనేది లేదు, మీరు కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారా, ఇంత సడన్ చేంజెస్ ఏంటి, నేను కదా థర్డ్ పార్టీకి ఎమోషన్స్ అన్నీ తన దగ్గర నుంచి అన్నీ లాక్కొని థర్డ్ పార్టీ కోసం అన్ని సాక్రిఫైజులు చేసి వెళ్ళాను, ఇప్పుడు తనలో ఇంత చేంజెస్ వచ్చాయి, ఈ పర్సన్ మళ్ళీ తిరిగి నా లైఫ్లోకి వస్తుందా, నేనేమో హోల్డ్ సిచ్యువేషన్లో ఉంచాను అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు తన కళ్ళకైతే ఒక స్టార్ లాగా కనబడుతూ ఉన్నారు. మీరు మేబీ మనీ ఎర్న్ చేసుకుంటూ ఉన్నారు. చాలా ఫోకస్డ్గా మీ వర్క్ పైన ఒక డెడికేటెడ్గా ఉంటున్నారు. మీరు మనీ అనేది సంపాదిస్తున్నారు. మీరు ఇతరులకి హెల్ప్ అనేది కూడా చేస్తూ ఉన్నారు. ఇతరులు మీ గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారన్నమాట. అది మీ వ్యక్తి భరించలేకపోతూ ఉన్నారు. అంటే మీరు ఎలా కనబడుతూ ఉన్నారంటే, ఇప్పుడు 10 మంది గ్యాదర్ అయిన అనుకోండి, అందులో 100% మీరైతే ఫోకస్ అనేది చేయబడతారు. ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఒక స్పెసిఫిక్గా ఒక రికగ్నిషన్ అనేది ఉంటుంది, గుర్తింపు అనేది ఉంటుంది. అది మీ పర్సన్ దాకా వెళ్తుంది. మీరు ఇతరులతోటి మాట్లాడినవి కూడా, ఎందుకంటే మీకు వాళ్ళకి మ్యూచువల్గా ఉన్న ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్, మీరు ఇప్పుడు మీ పర్సన్ మీరు ఒక డిస్టెన్స్లో ఉన్న మీ ఇన్ఫర్మేషన్ అనేది తనకి చేరవేసే వాళ్ళు ఉంటారనమాట. మీరు ఏ డైలాగ్ మాట్లాడినా ఏం చేసినా తనకి ఇప్పుడు మీరు ఒక స్టార్ లాగా అయితే కనబడుతూ ఉన్నారు. తను ఏమనుకుంటూ ఉన్నాడంటే, నేను చేసిన నమ్మక ద్రోహానికి నా పర్సన్ కూడా నాలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి ఉండుంటుందా, తనకి ఇంత ఫైనాన్షియల్గా తనకి ఎవరు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, తను ఇంత స్మార్ట్గా ఎలా అయ్యింది, ఇంత బ్రైట్గా ఎలా అయిపోయింది అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని బాధపడుతూ తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా అయితే చేశారండి. తను ఎప్పుడు మీకైతే హ్యాపీనెస్ అయితే మిగిల్చలేదు, ఎప్పుడు సాడ్నెస్సే. మిమ్మల్ని ఎప్పుడు బాధ పెడుతూ ఇబ్బందులు పెడుతూనే ఉండేవారు. మీ దగ్గర నుంచి కూడా అన్నీ లాక్కున్నారనమాట. మనీ, మీ యొక్క ఎమోషన్స్ అన్నీ, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ పైన కూడా తను అయితే దెబ్బ కొట్టి మిమ్మల్ని బాధతోటి తన లైఫ్లో నుంచి వెళ్ళిపోయేలాగా చేశారండి మీ వ్యక్తి. ఇప్పుడు తను అనుకుంటూ ఉన్నారన్నమాట, ఏంటి నా పర్సను ఇలా మారిపోయింది, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని తనైతే తన ఈగో అంతా కూడా పక్కన పెట్టి మీ గురించి ఆలోచిస్తున్నారు. ఒక మెచ్యూరిటీ పర్సన్ లాగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీ గురించిన ఇన్ఫర్మేషన్ అనేది కూడా తను తెలుసుకుంటూ ఉన్నారు. కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారు. ఇలా ఎలా మారిపోయింది పర్సను అని మీ గురించి అయితే మీ పర్సను డేటా అయితే కలెక్ట్ అయితే చేస్తూ ఉన్నారండి. తను ఈగో అనేది చాలా ఉంటుంది మీ పర్సన్కి, చాలా పొగరు ఉంటుంది. నన్ను మించిపోయావా నువ్వు అనేలాగా కూడా మీ పర్సన్కి కోపం అనేది వస్తుంది. మీరు ఏదో వర్క్ చేస్తూ ఉన్నారండి, అది మరి ఆపేయాలని కూడా ఆ వ్యక్తి అయితే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. మీకు మనీ సోర్సెస్ ఏది కూడా ఉండొద్దు, మీరు తన పైననే డిపెండ్ అయి ఉండాలి. మీకు రిలేటివ్స్, మీ ఫ్రెండ్స్, మీ చుట్టాలు ఎవ్వరు కూడా హెల్ప్ అనేది చేయొద్దు. మీరు తనకే డెడికేటెడ్ అయి అంకితమై ఉండాలి. అవన్నీ కూడా మీకు ఏది కూడా లేకుండా చేయాలని అయితే మీ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి.
మిమ్మల్ని మీ వ్యక్తి పసిగడుతూ ఉన్నారు. మీ గురించిన డేటాను ఇతరుల ద్వారా అడిగి తెలుసుకోవడం అయితే చేస్తూ ఉన్నారు. కాల్స్లో, మొబైల్స్లో అడిగైతే తెలుసుకుంటూ ఉన్నాడు. మీరు సోషల్ మీడియాలో పెట్టిన స్టేటస్లు కూడా తను ఫేక్ ఐడి నుంచి సెర్చ్ చేస్తూ ఉన్నారండి. మీ పర్సన్ మిమ్మల్ని మీ లైఫ్లో లేనట్టుగానే ఉంటున్నారు, కానీ ప్రతి ఒక్క మూమెంట్ మిమ్మల్ని అబ్జర్వ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ గురించి ఆలోచిస్తున్నారు. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అసలు ఈ పర్సన్ నా లైఫ్లోకి వస్తుందా రాదా, ఇది ఒక డైలమా అన్నమాట తనకి. ఇక తను ఇప్పుడు 24x7 అయితే మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీరు అదర్ పర్సన్ తోటి ఏదైనా లవ్లో పడిపోయి తనలాగానే తను మీకు ఎలాగైతే ద్రోహం అనేది చేశారో మీరు కూడా అలాగే వేరే పర్సన్ తోటి ఇన్వాల్వ్ అయి ఉన్నారా అనేది తన యొక్క intention. Still involved with the past cheating secret affections అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తను మీకు ఎలా నమ్మక ద్రోహం అయితే చేశారో మీరు అలాగే తనకి చేస్తారా, మీరు అదర్ పర్సన్స్ తోటి రొమాన్స్ అనేది చేస్తూ ఉన్నారా అని తనైతే ఫీల్ అవుతూ ఉన్నారండి మీ వ్యక్తి. చాలా అవి ఊహించుకుంటే తనకి నిద్ర కూడా పట్టడం లేదన్నమాట. నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. తను మీకు నమ్మక ద్రోహం చేస్తే పర్వాలేదు, కానీ మీరు తనకి ఎలాంటి నమ్మక ద్రోహము చేయొద్దు అనేది మీ పర్సన్ యొక్క ఇంటెన్షన్. ఎలోన్ ఇప్పుడు తను ప్రజెంట్ అయితే మీరు గతంలో మీ పర్సన్ దగ్గర నుంచి ఎమోషన్స్, లవ్, కేర్ బెగ్ చేసుకునే వాళ్ళండి. ఇప్పుడు తనకి ఎవరు కూడా అన్నీ కూడా ఎమోషన్స్ అనేటివి ఇవ్వడం లేదు. తనైతే కొన్ని సిచ్యువేషన్స్లో ఎలోన్గా ఉంటున్నారు. తన ఫీలింగ్స్ ఎవరికి కూడా షేర్ చేయడం లేదు. మీకు ఏవైనా అంటే ప్రతిదీ మీకు లోటు అనేది లేకుండా చేయాలి అని తను ఇప్పుడు 24x7 మీ గురించే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. తను ఆల్రెడీ మీకు ఇప్పటికే మనీ పరంగా, ఎమోషనల్ పరంగా, ఫిజికల్గా చాలా హెరాస్మెంట్లు చేసి నమ్మక ద్రోహం అయితే చేశారండి. అయినా కానీ ఇంకా కూడా దెబ్బతీయాలి అనేది తన యొక్క వ్యక్తిత్వము. తనకిప్పుడు చాలా ప్రపోజల్స్ అన్నీ వస్తూ ఉన్నాయి. అంటే తన కుటుంబీకులు మీరు వద్దు, ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి, వేరే పర్సన్ని చూజ్ చేసుకో అని చెప్తూ ఉన్నారనమాట. బట్ ఈ పర్సన్ అయితే చూజ్ చేసుకోవడం లేదు, కొంచెం పొజెసివ్నెస్ తోటి ఉన్నారండి. అందువల్ల మీ లైఫ్లో నుంచి ఎస్కేప్ అయిన ఆ విధానమే గుర్తుకొస్తుంది తనకి 24x7 అది గుర్తుకు తెచ్చుకుంటున్నారు. తనకి మళ్ళీ మీ వైపే తన యొక్క ఆలోచనలు అనేటివి మరలుతూ ఉన్నాయి. మీతోటి రీయూనియన్ కావాలని ఆ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఎంతమందిలో ఉన్నా తను మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఏదైనా సెలబ్రేషన్కి, మ్యారేజెస్కి అటెండ్ అయినా కూడా ఆ వ్యక్తి అయితే మీ గురించే థింక్ చేయడం అయితే జరుగుతుందండి, ఆలోచిస్తూ ఉన్నారు.
టాక్సిక్ పీపుల్ తోటి రిలేషన్లోకి వెళ్ళడం వల్లనే ఇదంతా వచ్చేసింది అని తనైతే ఒప్పుకుంటూ ఉన్నారు. మీ పైన అన్ని గ్యాసిప్స్ అనేటివి చెప్పుకుంటూ, బ్యాడ్ వర్డ్స్ అనేటివి యూజ్ చేసుకుంటూ, మిమ్మల్ని అబ్యూజ్ మాటలని, మీ ఎమోషన్స్ తోటి ఆడుకున్న ప్రతి మూమెంట్ తనకి ఇప్పుడు గుర్తుకొచ్చి బాధపడుతూ ఉన్నారు. బాధ ఉంది. మళ్ళీ మీరు ఇంకెవరి లైఫ్లోకైనా వెళ్ళారా, ఇంత మార్పు అనేది కనబడుతుంది. మీరు ఇప్పుడు తనని చేజ్ కూడా చేయడం లేదు, తన కాల్స్కి రెస్పాండ్ కావడం లేదు, ఎలాంటి కాల్స్ లాంటివి ఏవి కూడా చేయడం లేదు. తను మీతోటి ఎలాంటి మైండ్ గేమ్స్, చీటింగ్ ఎనర్జీస్ అవన్నీ చేసి చూపెట్టారో మీరు కూడా అలాగే ఉంటూ ఉన్నారండి. మిమ్మల్ని వేరే వాళ్ళ కోసము మీ పైన అరిచింది, వాళ్ళతోటి వాళ్ళకి ఎంత డెడికేటెడ్గా ఉన్నది, మిమ్మల్ని కొట్టింది, తిట్టింది, ఇప్పుడు తనకు ప్రతి ఒక్క మూమెంట్ అనేది కూడా గుర్తుకొస్తుంది. అవన్నీ కూడా మీరు కూడా మైండ్లో ఉంచుకొని ఉంటారు అని తన యొక్క ఫీలింగ్ అండి. తన వర్క్ ప్లేసెస్లో ఇట్లా మీ గురించి ఒంటరిగా ఉండే మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఏం చేస్తే మీరు మళ్ళీ తన లైఫ్లోకి వస్తారు అని ఆ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. తను ఇప్పుడు మీతోటి రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీరు వేరే పర్సన్ లైఫ్లోకి వెళ్ళిపోయారా, ఇక ఆ పర్సన్ అవసరం లేదా అనేలాగా తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు. బట్ ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలి అని ఆ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. చాలా ఫాస్ట్గా రావాలని అయితే అనుకుంటూ ఉన్నాడు. తను గతంలో మీ పైన ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ అనేటివి ఏవి కూడా తీసుకోలేదు. అంటే మిమ్మల్ని మీ రిలేషన్ని ఉట్టి గాలికి వదిలేశారు. మీ పైన ఎలాంటి కేరింగ్ కానీ, మిమ్మల్ని చూసుకోవడం, మీకు ఏదైనా హెల్త్ బాగాలేకుంటే చూడకపోవడము, ఇలాంటివి కూడా మిమ్మల్ని పట్టించుకోలేదు. జస్ట్ మీరు తన లైఫ్లో ఒక ఆప్షన్ మాత్రమే అనేలాగా చూసేవారు. ఇప్పుడు తను ఎలా ఫీల్ అవుతున్నారంటే నా లైఫ్ మొత్తం నువ్వే అనేలాగా ఫీల్ అవుతూ ఉన్నారు. మీ గురించి ఇతరులను అయితే అడిగి ఎనీ మీరు ఇది ఈ మూమెంట్ నేను చేస్తున్నాను అని కొంచెం లీక్ అయినా చాలు ఆ మూమెంట్ మీ పర్సనే చేసేస్తున్నారండి. అలా తయారు కావడం అయితే జరుగుతుంది. అంటే కొన్ని వేళలా మీ పైన లస్ట్ ఉంది, పొజెసివ్నెస్ ఉంది. అంటే మీ పైన ఇప్పుడు మీతోటి తను స్పెండ్ చేయాలని మీ పైన కోరికలు అనేటివి ఎక్కువగా ఉన్నాయి, అట్రాక్షన్ అనేది ఉంది. తనకి ఏదైనా మొబైల్లో సాంగ్స్ విన్నా మీరు ఆ సిచ్యువేషన్లో అయితే మీరైతే గుర్తుకొస్తూ ఉన్నారండి. మీరు లేని లోటు అనేది ఇప్పుడు తెలుస్తుంది. కొంచెం ఆల్కహాలిక్ పర్సన్గా కూడా మీ పర్సన్ అయితే మారడం అయితే జరిగింది. డ్రింకింగ్ లాంటివి హ్యాబిట్స్కి కూడా ఎక్కువగా అడిక్ట్ అయిపోయి అయితే ఉన్నారు. ఇతరులు తనను అడుగుతూ ఉన్నారు. ఆ సమాధానాలకి, ఆ ప్రశ్నలకి తన దగ్గర సమాధానాలు అయితే లేవు. లేకపోవడం వల్ల కూడా తను ఏమనుకుంటూ ఉన్నారంటే నేను చాలామందిని ఇన్వాల్వ్ చేశాను, దీనివల్ల మన గొడవలో అసలు ఈ చాలా పెద్ద గొడవ చేయడానికి మెయిన్ రీజనే తను. అసలు ట్విస్టుల మీద ట్విస్టులు ఇచ్చారండి మీకు. ఇచ్చేసి మీరు తన లైఫ్లో నుంచి వెళ్ళిపోయే వరకు మిమ్మల్ని అయితే విపరీతమైన ఇబ్బందులు పెట్టేసి ఆ గొడవను చాలా కాంప్లికేటెడ్గా తయారు చేశారు. ఇప్పుడు అదంతా తనకి గుర్తుకొస్తుందన్నమాట. ఎందుకు ఇలా చేశాను నేను, చేసి ఉండకుంటే బాగుండేది కదా, ఆ రోజు నేను తగ్గి ఉండుంటే బాగుండేది కదా, నేను థర్డ్ పార్టీని నా లైఫ్లోకి ఇన్వైట్ చేసి నా పర్సన్ని చాలా టీజింగ్ చేసి ఏడిపించేసి తనని ఎల్లగొట్టాను అని మీ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు తను ఏమనుకుంటూ ఉన్నారంటే తన ఉన్న ప్లేస్ దగ్గర నుంచి షిఫ్ట్ అయ్యి వేరే దగ్గరికి షిఫ్ట్ అయ్యి మీతోటి ఉండాలి, మీకు అన్ని విధాలుగా కేర్ అనేది ఇవ్వాలి అని అనుకుంటూ ఉన్నారు. అందుకు మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనేది తన యొక్క ఇంటెన్షన్. మీరు ఒప్పుకుంటారా లేదా అదొక డైలమా అన్నమాట. మీరు ఒప్పుకుంటే మాత్రం తన యొక్క పెద్దగా బ్రీత్ అనేది తీసుకుంటారు. ఇప్పుడు ప్రజెంట్ తను వాటర్లో మునిగిపోయినట్టుగా తన యొక్క లైఫ్ అనేది ఉంది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఏం చేస్తే బాగుంటుంది అని కూడా అనుకుంటూ ఉన్నారు. ఏం చేయాలో తనకు కూడా అర్థం కావడం లేదు. దిక్కు తోచని స్థితిలో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారండి. మిమ్మల్ని ఫాలో అవుతున్నారు చాలా సీక్రెట్గా కూడా. మీ ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ తనైతే తెలుసుకుంటూ ఉన్నారండి. మిమ్మల్ని అన్న ప్రతి ఒక్క మాట కూడా తనకైతే గుర్తుకొస్తూ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ తను డ్రీమ్ వరల్డ్లో ఉంటున్నారు. మీరు తనతోనే ఉన్నట్టు, మీరు తనతోటి మాట్లాడినట్టు ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మీతోటి ఇప్పుడు ఫ్యాంటసీ లోకంలా, ఇల్యూజన్ లోకంలా ఉండడం, మీ యొక్క నిజమైన ప్రేమ ఇప్పుడు అర్థం చేసుకుంటూ ఉన్నారు. అంటే ఏదైనా కోల్పోయిన తర్వాతనే విలువ అనేది తెలుస్తుంది కదా, అలాగైతే మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు ఇప్పుడు తనకి కావాలని అయితే మీ వ్యక్తికి అయితే అనిపిస్తూ ఉంది. ఇప్పుడు తను గతంలో నాకు ఎవరు కావాలనేది అర్థం కాలేదు, నేను అన్డిసైడ్ అయ్యి నేను థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నాను, దానివల్ల వాళ్ళు నాకు చీటింగ్ అనేది చేశారు, దానివల్ల నేను రియలైజ్గా అయితే అయ్యాను అని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజొనేట్ అవుతుందో చూద్దామండి. I letter, V letter, H letter, W letter, R letter, M letter, B letter, O letter, Z letter అండి. Z letter, P letter, Y letter, Q letter, J letter, G letter, F letter.
రాశుల పరంగా ఒక్క రాశి రెండు రాశులు తప్ప అన్ని రాశులు వచ్చాయండి. రెండు సైన్స్ అనేటివి తప్ప. మేషరాశి, కుంభరాశి, మీనరాశి, మకర రాశి, కన్యారాశి, ధనస్సు రాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మిథున రాశి, తులారాశి ఇవన్నీ రావడం అయితే జరిగిందండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్గా చూసినట్లయితే మీకు ఇది ఏ డేట్ ఆఫ్ బర్త్లు అయితే వస్తాయో చూద్దాము. 15 అండి, 15, 12, 14, 24, 19, 21, 20, 10, 18, 11, 18, 31, 28, 30, 1 3, 13. మీకు తనతోటి ఏ మంత్లో లేదా ఎన్ని వారాలలో సందేశం అనేది వస్తుంది, రీయూనియన్ ప్రపోజల్స్, తన యొక్క న్యూస్లు ఎప్పటి వరకు తెలుస్తాయో చూద్దాం. జూన్ అండి. ఈ నెక్స్ట్ జూన్లో కొందరికి తెలిసే ఛాన్సెస్ ఉన్నాయి, కొందరికేమో డిసెంబర్, జూలై, కొందరికేమో జూలై మంత్, కొందరికేమో అక్టోబర్, కొందరికేమో ఆగస్ట్ మంత్, కొందరికేమో 4 వీక్స్. ఇది మీకు యూనివర్స్ ఏం మెసేజెస్ ఇస్తుందో చూద్దాం. Ask for help from others. మీరు అవసరం పెద్దవాళ్ళది ఎవరిదైనా హెల్ప్ అయితే తీసుకోండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తుంది. పర్ఫెక్ట్ టైం వచ్చే వరకు వేచి అయితే చూడండి. అంటే మీరు అనుకున్నంత మాత్రాన అది ఇప్పుడే కావాలని రూల్ అయితే లేదు కదా, అది ఏది ఎప్పుడు కావాలో అప్పుడు అవుతుంది. The situation will improve. ఆ సిచ్యువేషన్స్ అనేటివి అవే ఇంప్రూవ్ అవుతాయి. మీరు టెన్షన్ పడకండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తుంది. Ask your angels. మీ యొక్క ఏంజిల్స్ని అడగండి మీకు తెలియని ప్రశ్నలు. మీ పితృదేవతలను, మీ యొక్క గాడ్స్ని, మీ ఇంటి వీల వెలుపులని అడిగి సమాధానాలు తెలుసుకోండి. బీ యాక్టివ్, మీరు కొంచెం యాక్టివ్గా అయితే ఉండండి, ఎప్పుడు లేజీగా ఉండకండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. రీకన్సిడర్, మీ ప్రాబ్లం ఎక్కడైతే డ్రాప్ అవుట్ అయిందో దాన్ని మళ్ళీ ఒకసారి వెళ్ళి కన్సిడర్ అయితే కండి అని కూడా మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉన్నారండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వారికి మీరైతే హెల్ప్ అయితే చేయండి అని సమాధానాలు అయితే వస్తున్నాయి. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి కాంప్రమైజ్ కండి, అంటే నేను తగ్గను, నేను ఇలాగే ఉంటా అని ఉండకండి. కొన్ని నెగ్గే వేళలో నెగ్గండి, తగ్గే వేళలో తగ్గండి, రెండు అవసరమే అండి. కొన్ని అది సిచ్యువేషన్ బట్టి ఉండాలి. నెగ్గడం ఎంత అవసరమో తగ్గడం కూడా అంతే అవసరం. Choose a new direction, మీరు డైరెక్షన్ అనేది మార్చి ముందుకైతే వెళ్ళండి. అంటే మీకు అడ్డుపడే వ్యక్తులు, మన పని మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళినా కానీ ఆపే వ్యక్తులు అయితే ఎంతోమంది ఉంటారండి. అలాంటి వ్యక్తుల నుంచి మీరైతే దూరంగా ఉండండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారు. తను మీ లైఫ్లోకి వస్తారా రారా అని యూనివర్స్ని అయితే అడుగుదాము. పెండులం గారిని ఏం చెప్తారో చూద్దాము. వ్యూవర్స్ యొక్క పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా, యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం. వారి పార్ట్నర్ వారి లైఫ్లోకి వస్తారా రారా, మీరు ఇచ్చే సమాధానం. పాజిటివ్గా చెప్తారా నెగిటివ్గా చెప్తారా? Gratitude, gratitude, thank you divine, thank you angels, thank you universe, gratitude, gratitude. వారి పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా, మీరు ఇచ్చే సమాధానం. ఎస్ అయితే చూపిస్తుందండి. 100% మీ లైఫ్లోకి మీ పర్సన్ అయితే వస్తారు. మీరు ఎప్పుడు కూడా లో ఎనర్జీలో ఉండకండి. మీ పర్సనే మీ పైన ఈర్ష్య ద్వేషంతో ఉన్నారు. మిమ్మల్ని మీ లైఫ్లోకి ఇంకొక పర్సన్ ఉన్నారా అని తనే మీ పైన ఈర్ష్య పడుతూ ఉన్నారండి. ఇవి ఎవరి ఎనర్జీసో కానీ మీ పైన చాలా అట్రాక్షన్ అనేది ఉంది ఆ వ్యక్తికి. మీ లైఫ్లో ఏదో జరుగుతుంది, తనని అవాయిడ్ చేశారు, మీలో చేంజెస్ అనేటివి తను గమనిస్తూ ఉన్నారు, వేరే వాళ్ళని అడిగి కూడా తెలుసుకుంటూ ఉన్నారనమాట. తను మీకు అన్ని విధాలుగా లోటు అనేది చేసి అనేది చూపెట్టారు. అవన్నీ మీరు రికవరీ చేసుకొని మీరైతే ముందుకు వెళ్తూ ఉన్నారు. అది ఆ వ్యక్తి అయితే గమనించి తట్టుకోలేకపోతూ ఉన్నారనమాట. అందువల్ల తను మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఈ పాయింట్స్ 30 to 40 వరకు రెజనేట్ అయిన వాళ్ళే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ని ఒక ఎంటర్టైన్మెంట్ టైంపాస్ లాగా తీసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.